మా మాడుగుల మణి.
మేడం ఎలా తిరగండి?
ధనాల ధనలక్ష్మి.
ఓకే. అచ్చా అచ్చా.
బంగారు రాజేశ్వరి.
బాబు కుర్రాళ్ళందరూ ఇవ్వారండి అమ్మా. కుర్రాళ్ళు
ధనాల పెద్దిరాజు గారు, తులసి సీతారాం గారు, తులసి ప్రభాకర్ గారు, రండి రండి. శివ రండి. ప్రభాకర్ గారు, ప్రసాద్ గారు, ధనాల ప్రసాద్, మాడుగుల శివకుమార్, మాడుగుల రవి, ధనాల అప్పారావు గారు, రౌతి యేసు గారు, అల్లం భాస్కర్రావు గారు,
ఓకే.
ధనాల జానకిరామ్ గారు, నీలాపు రౌతి వెంకటేశ్వరరావు గారు, ధనాల రాజేష్ గారు, సింగపల్లి వినయ్ గారు, నీలా ప్రకాష్ గారు, ధనాల వాసు గారు, నిమ్మల సాయి గారు, రబ్బానీ ఖాన్ గారు, బంగారు గురుమూర్తి గారు, ధనాల దుర్గా ప్రసాద్ గారు, ధనాల భాస్కర్రావు గారు, బొత్స శ్యామ గారు, ఆకుల ఆదినారాయణ గారు, ఆకుల ప్రసాద్ గారు, సింగంపాలి రాజు గారు, ముల్లపాటి నాని గారు.
సార్ ఒకసారి అన్న బాగానా?
జై జగన్, జై జగన్! గ్రంధి శ్రీనివాస్ నాయకత్వం! గ్రంధి శ్రీనివాస్ నాయకత్వం! జై గ్రంధి! జై గ్రంధి!
రెల్లి కుల సంక్షేమ సేవా సంఘం తరఫున ఏదైతే 18వ వార్డులో ఉన్న రెల్లి కులస్తులందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మా తండ్రి గారు గ్రంధి వెంకటేశ్వరరావు మున్సిపల్ చైర్మన్ చేసినప్పటి నుంచి కూడా రెల్లి కులస్తులకి మాకు మంచి అవినాభావ సంబంధం, మంచి బాంధవ్యం ఉంది. ఎందుకంటే గతంలో నాన్నగారంటే కూడా చాలా ఇష్టంగా అందరూ కూడా ఉండేవారు. వాళ్ళు ఏది అడిగినా కూడా వాళ్ళ కోసం ఆయన అండగా కూడా నిలబడ్డారు. అలాగే తర్వాత కూడా 2004లో కూడా రెల్లి కులస్తులందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేసి గెలిపించడం కూడా జరిగింది. అయితే మనం చూసుకుంటే కనుక ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు చాలామంది యువత, అలాగే మహిళలు కూడా. గతంలో 2019 ఎన్నికల్లో మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినప్పుడు ఆయన రెల్లి కులస్తుల్ని ప్రోత్సహిస్తూ మాట్లాడినందువల్ల ఒక సీఎం క్యాండిడేట్ మరి భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి సీఎం క్యాండిడేట్ కనుక పోటీ చేస్తే కనుక మనకి భీమవరం ఇంకా మరింత అభివృద్ధి చెందుతుంది కదా అనే ఉద్దేశంతో అప్పట్లో చాలామంది చేసినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ గ్రంధి శ్రీనివాస అయితేనే మనకి అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుంది, ఆ కుటుంబంతో మనకు అనుబంధం ఉంది, అలాగే మనకి ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి అన్ని దగ్గరగా ఉంది అని చెప్పేసి ఈ మధ్యకాలంలో నాకు చాలామందికి మున్సిపల్కి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళకు కూడా జాబ్స్ చేయించడం కానీ అవి కానీ చెప్పిన వెంటనే చేయడం అనేది ఉంది. కాబట్టి మళ్ళీ మన సొంత ఇంటికి రావాలని చెప్పి వారందరూ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ ముఖ్యంగా పేదలకి అండగా నిలబడాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయానికి కూడా వాళ్ళు ఆకర్షితులై, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పెట్టి ప్రతి ఇంటింటికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయికి అవినీతి లేకుండా వాళ్ళకి అందించడం కానీ, డైరెక్ట్గా అకౌంట్స్లో వాళ్ళ అకౌంట్లో పడటం కానీ, అలాగే వారి పిల్లలు బాగా చదువుకోవడానికి నాడు నేడులో భాగంగా స్కూళ్ళు అభివృద్ధి చేయడమే కాకుండా వాళ్ళందరికీ కూడా మనం ఆస్తిగా ఒక చదువుని ఇవ్వగలం. అలాగే చదువుకి ఇంపార్టెంట్ ఇస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కృషి కానీ, అలాగే ఆరోగ్య భద్రతకు సంబంధించి ఏదైతే గతంలో 1000 వ్యాధులు ఉంటే కనుక దాన్ని 3500 వ్యాధుల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చడమే కాకుండా 5 లక్షలు ఉన్నదాన్ని 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చి ఏ కుటుంబం కూడా అనారోగ్య కారణంగా పేదరికంలోకి నెట్టిపోయి పడకూడదు, లేదా పేదరికం కారణంగా వైద్యం చేయించుకుంటే కనుక తప్పనిసరిగా మరి లైఫ్ టైం పెరుగుద్దని తెలిసినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితులు బాగోని కారణంగా చాలామంది ప్రాణాలు కోల్పోకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య భద్రత, అలాగే విద్య, ఒక సంపదగా వాళ్ళకి అందించాలని చెప్పి, అలాగే సంక్షేమ కార్యక్రమాల ద్వారా మహిళలకి అందరికీ కూడా చేసే కార్యక్రమం ఇవన్నీ చూసి ఆకర్షితులై మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మాటల్లో చెప్తున్నారు, వాళ్ళ మాటల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలి, అలాగే భీమవరంలో మీరు ఎమ్మెల్యే కావాలని చెప్పి వాళ్ళందరూ ఒక పట్టుదలతో ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఒక కార్యకర్తలాగా మేము పనిచేస్తాం, మేము ఓటు వేయడమే కాదు 10 మందితో చెప్పి, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ప్రజలే నా క్యాంపెయినర్లని.